నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. రాజీ మార్గం రాజమార్గం, గనుల మీద బ్యాలెట్ ఓటింగ్, పోరాట యోధులకు ఘన నివాళులు, శిక్షకులకు సర్టిఫికెట్ల ప్రదానం. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
Telangana సాయుధ పోరాట వార్షికోత్సవాలను ప్రభుత్వమే అధికారికంగా నిర్వహించాలని సిపిఐ నాయకులు సూచించారు. గోదావరిఖని మెయిన్ చౌరస్తాలో ఈరోజు తెలంగాణ సాయుధ పోరాట వార్షికోత్సవ సభ సిపిఐ రామగుండం నగర సమితి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. తెలంగాణ సాయుధ పోరాట యోధుల చిత్రపటాలకు సిపిఐ నాయకులు గోసిక మోహన్, గౌతమ్ గోవర్ధన్, మడ్డి ఎల్లాగౌడ్ పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో నాయకులు Tallapalli Mallaiah, Markapuri Surya, Mateti Shankar, T Ramesh Kumar, M A Ghouse, Padala Kanakaraju, Errala Rajaiah, Y Lenin, Asala Naveen, Sircilla Mallesh తదితరులు ఉన్నారు.
జోహార్ తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట అమర వీరులకు. భారత కమ్యూనిస్టు పార్టీ భారత జోహార్ తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట అమర అమర్ రహే రావి నారాయణ రెడ్డి, అమర్ రహే కామ్రేడ్ మఖ్దూమ్.
మన దేశానికి స్వాతంత్రం వచ్చినప్పటికీ మరి ఏడవ నిజాం నవాబు మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ బహదూర్ ఆధ్వర్యంలో ప్రత్యేక హైదరాబాదు రాష్ట్రాన్ని ఏర్పాటు చేసుకొని తెలంగాణ రాష్ట్ర ప్రజలను అనేక రకాలుగా చిత్రహింసలకు గురి చేస్తున్న నవాబుకు వ్యతిరేకంగా కామ్రేడ్ రావి నారాయణ రెడ్డి గారు, అదేవిధంగా బద్దం ఎల్లారెడ్డి గారు, అదేవిధంగా మగ్దుం గారు మరి తెలంగాణ సాయుధ పోరాటానికి పిలుపునివ్వడం జరిగింది. మరి ఆ పిలుపుని అందుకొని తెలంగాణ రాష్ట్రంలో ఉన్న పల్లె పల్లెలో ఉన్నటువంటి కమ్యూనిస్టు పార్టీ కార్యకర్తలు, అదేవిధంగా ప్రజలు అనేకమైనటువంటి దొరలు, జమీందారులకు వ్యతిరేకంగా, గూండాలకు వ్యతిరేకంగా వీరోచితమైనటువంటి పోరాటాన్ని నిర్వహించడం జరిగింది. మరి ఆ పోరాటంలో నాలుగు వేల ఐదు వందల మంది కమ్యూనిస్టులు నేల కొరిగారు. మరి అంతటి చారిత్రాత్మకమైనటువంటి పోరాటాన్ని అనేక మంది హైజాక్ చేయడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా బీజేపీ నాయకులు మరి కమ్యూనిస్టులు ముస్లింలతోనే మిలాఖాత్ అయి వెన్నుపోటు పొడిచారని అనేక సందర్భాల్లో స్టేట్మెంట్లు ఇస్తూ ఈ యొక్క పోరాటాన్ని వేరే రకంగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి తెలంగాణ సాయుధ పోరాటం జరిగిన ఏరియాలలో చెట్టు చెట్టుకు పుట్ట పుట్ట కూడా కమ్యూనిస్టుల చరిత్ర ఉంది. అది తెలుసుకోవాలని మేము బీజేపీ నాయకులకు తెలియజేస్తా ఉన్నాము. ఎలా
వ్యాపార నిమిత్తం వచ్చినటువంటి బ్రిటిష్ సామ్రాజ్యవాదులు వందల సంవత్సరాలు ఈ దేశంలో ఉన్నటువంటి సంపదను కొల్లగొట్టడం అనేది జరిగింది. చివరికి దేశ స్వాతంత్రం కోసం గాంధీ మహాత్ముడితో పాటు కమ్యూనిస్టులుగా ఆ యొక్క స్వాతంత్ర పోరాటంలో పాల్గొనడం అనేది జరిగింది. చివరికి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనో తేదీన బ్రిటిష్ వారు మన దేశానికి స్వాతంత్రం ప్రకటించడం అనేది జరిగింది. అయితే దేశవ్యాప్తంగా ఏదైతే స్వాతంత్ర సంబరాలను జరుపుకున్నారో, కానీ మన తెలంగాణతో పాటు మహారాష్ట్రలో ఉన్నటువంటి తొమ్మిది జిల్లాలు ఈ యొక్క స్వాతంత్ర పోరాటంలో ఫలాలు అందుకోలేకపోయింది. దానికి ప్రధానమైనటువంటి కారణం హైదరాబాదు సంస్థానాన్ని ఆనాడు పరిపాలిస్తున్నటువంటి నవాబులు వాళ్ళ యొక్క స్వాతంత్రం ప్రకటించకపోవడం మూలంగా పదిహేనవ ఆగస్టు పంతొమ్మిది వందల నలభై ఏడున మనం స్వాతంత్రం చేసుకోలేకపోయినాం.
సింగరేణి ఆర్జీవన్ ఏరియాలోని G M office, S and P C, G D K one incline, two incline, two A incline, O C P five area workshop, exploration, civil డిపార్ట్మెంట్లో ఈరోజు సొంత ఇంటి అమలుపై సిఐటి నిర్వహించిన అభిప్రాయ సేకరణ ఓటింగ్లో పెద్ద ఎత్తున స్వచ్ఛందంగా కార్మికులు పాల్గొన్నట్లుగా సిపిఐ రాష్ట్ర ఉపాధ్యక్షుడు భూపాల్, యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడు తుమ్మల రాజారెడ్డి అన్నారు. యాజమాన్యం కుట్రలను ఛేదించి యూనియన్లకు అతీతంగా క్వార్టర్లు వద్దు, సొంతిల్లు ముద్దు అనే విధంగా పెద్ద సంఖ్యలో ఓటింగ్లో పాల్గొన్నట్లుగా కార్మికులందరికీ వారు అభినందనలు తెలియజేశారు. సింగరేణి యాజమాన్యం, రాష్ట్ర ప్రభుత్వం కలిసి కార్మికుల రక్తాన్ని చెమటగా మార్చి కోట్లాది రూపాయల లాభాలను సాధించి పెడుతూ ఉంటే రాష్ట్ర ప్రభుత్వ విద్యుత్ సంస్థలు దాదాపు నలభై రెండు వేల కోట్ల రూపాయల సంస్థకు బకాయి పడ్డాయని, ఇప్పటికీ ఇవ్వని పరిస్థితి ఉందని, అంతేకాకుండా అనేక రకాలుగా సింగరేణి సంస్థ డబ్బును వాడుకుంటూ ఎమ్మెల్యేలు, ఎంపీలు డెవలప్మెంట్ పేరుతో కోట్లాది రూపాయలు దోచుకుంటున్న పరిస్థితి ఉందన్నారు. ఈ బ్యాలెట్ ఓటింగ్ అడ్డుకోవడానికి సింగరేణి యాజమాన్యం, ఇతర కార్మిక సంఘాలు ఎన్ని కుట్రలు పన్నినా పెద్ద సంఖ్యలో ఉద్యోగస్తులందరూ సొంతిల్లు కోరుకుంటూ అభిప్రాయ సేకరణ బ్యాలెట్ ఓటింగ్లో పాల్గొన్నారన్నారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా అధ్యక్షుడు వేల్పుల కుమారస్వామి, ఉపాధ్యక్షుడు నామని భిక్షపతి, ఆర్జీవన్ అధ్యక్ష కార్యదర్శులు ఆరపల్లి రాజముగులి, మెండ శ్రీనివాస్, మేదరి సారయ్య, తోట నరహరరావు, అసరి మహేష్, ఎస్కే గౌస్, అనబోయిన శంకరన్న, దాసరి సురేష్, ఈ సాగర్, వంగల శివరామరెడ్డి, ఈద వెంకటేశ్వర్లు, నంది నారాయణ, పెద్దపల్లి శశికుమార్, శ్రావణ్, సమ్మయ్య, భీమా నాయక్ తదితరులు ఉన్నారు. స్వయం ఉపాధి శిక్షణ భవిష్యత్తుకు బంగారు బాటలు వేస్తుందని ఆర్జీవన్ జనరల్ మేనేజర్ లలిత్ కుమార్, సింగరేణి సేవా సమితి ఆర్జీవన్ అధ్యక్షురాలు అనిత అన్నారు. సింగరేణి సేవా సమితి రామగుండం ఏరియా వన్ ఆధ్వర్యంలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో సింగరేణి ఉద్యోగుల పిల్లలకు, వారి కుటుంబ సభ్యులకు, పరిసర ప్రభావిత ప్రాంత నిరుద్యోగులకు టైలరింగ్, ఫ్యాషన్ డిజైనింగ్, బ్యూటీషియన్, మగ్గం వర్క్స్ తదితర కోర్సుల్లో శిక్షణను నిర్వహించగా, ఈ శిక్షను పూర్తి చేసుకున్న శిక్షకుల పక్కు పరీక్షలను హైదరాబాద్లోని ఖాదీ గ్రామోద్యోగ మహావిద్యాలయ ఈరోజు ఆర్సీఓఏ క్లబ్లో నిర్వహించారు. ఈ పరీక్షల్లో ఫలితం సాధించిన శిక్షకులకు వారు సర్టిఫికెట్లను అందించారు. ఈ కార్యక్రమంలో ఆర్జీవన్లోని అధికారులు ఉన్నారు.
Personnel manager personnel manager Shri Ravindra Reddy గారికి, శివకుమార్ గారికి, అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఇప్పుడు రోజు ఎన్ని గంటలు ట్రైనింగ్ చేసేది?
ఇదొకటి తీయండి మళ్ళా.
ఎగ్జామ్ ఇక్కడేనా? నువ్వు ఎగ్జామ్ రాస్తావు, నువ్వు తీసుకో అంతే. ఈ కుర్చీ జరు.
అన్నా.
ఎంకరేజ్మెంట్ ఉంటుంది మహిళలకు. మన సింగరేణి సేవలో శిక్షణ పొందిన మహిళలకు ఎట్లాంటి సపోర్ట్ చేస్తారన్నది నేను చూశాను ఆయనను. అట్లాంటి వాళ్ళు ఒక్కళ్ళు చాలు మనకు యాంకర్ మనం ఎదగడానికి. అంటే he has very good knowledge, ఎట్లా మార్కెటింగ్ చేయాలి, ఎట్లాంటి ట్రైనింగ్ చేయాలి, రిక్వైర్మెంట్ ఏమున్నది మార్కెట్లో, ఇవన్నీ చెప్పడానికి అట్లాంటి బ్రెయిన్ ఒకటి ఉంటే చాలు. సార్ ఎయిటీన్ మరట మరి ఈ లోపు మనం ఎంత వాడుకుంటామన్నది అప్ టు అస్, మన మీద. నేను కూడా మీకు ఎన్నో అవకాశాలు ఇచ్చాను. Many times I call you, మాకు ఈ అవకాశం అవసరం ఉన్నది, మీరు వచ్చి మాకు సపోర్ట్ చేయండి అని అంటే చాలాసార్లు నాకు వచ్చిన ఆన్సర్ ఏంటంటే మేము అవుట్ ఆఫ్ స్టేషన్ మేడం, మేము లేము, చేయలేము అన్నట్టుగా. మీరు లేకపోతే మీ స్టూడెంట్స్ ఉన్నారు, you can encourage. మేము మిమ్మల్ని ఎట్లా ఎంకరేజ్ చేస్తున్నామో మీరు మీ స్టూడెంట్స్ ఎంకరేజ్ చేసి ఉంటే కనుక బాగుండేది ఇంకా. కానీ మెనీ టైమ్స్ నాకు వచ్చిన ఆన్సర్ అయితే మేము అవైలబిలిటీ లేము, ఇక్కడ లోకల్లో లేము, మేము చేయలేము. అండ్ I నేను డే వన్ రోజు ఈ కాల్ ఇక్కడ ఈ ఏరియాకి వచ్చిన డే వన్ రోజు చెప్పింది ఏంటంటే ఫుడ్ ఇండస్ట్రీ ఒకటి, బ్యూటీ ఇండస్ట్రీ ఒకటి, ఇట్లా ఫ్లరిషింగ్ ఇండస్ట్రీస్ ఉన్నాయి రెండు దేశం మీద ప్రపంచం మొత్తంలో. మీరు చేసే ప్రతి ప్రోడక్ట్ నేను ఒక స్పేస్ క్రియేట్ చేసి మన దీంట్లో పెడతానని కూడా నేను మీ అందరికి చెప్పాను డే వన్ రోజు. ఏది మన ఏది ఏమంటారు ఒక షెల్ఫ్ మీకు ఇప్పించే ప్రయత్నం నేను చేస్తాను కూడా చెప్పాను. మెయిన్గా నేను చెప్పింది కూడా ఇది మొరింగా. వరల్డ్ వైడ్ ఇవాళ ఏ రోగం ఉన్నా కానీ మొరింగా తినమని చెప్పి చెప్తున్నారు. అది చేసి ఇవ్వమని నేను చాలా మందికి మీ అందరికి చెప్పా. బట్ అదే మైట్ బి అంటే ఫ్యాకల్టీ అంతా బహుశా they are well off ఏమో, అండ్ అంటే they are having their own business might be, దాంతోనో మరి ఏమో కానీ ఎవరైతే ముందుకు రాలేదు. అది అట్లీస్ట్ యంగ్స్టర్స్ ఇక్కడ కూర్చున్న ఇప్పుడు స్టూడెంట్స్ అందరు ఉన్నారు కదా, నేను మీకు కూడా ఈ అవకాశం ఇస్తున్నా. ఫర్దర్గా మీరు కనుక చేసి ముందుకు వస్తే డెఫినెట్గా మనం ఒక స్టాల్ క్రియేట్ చేసుకుందాము మన సూపర్ బజార్లో. మీ ప్రోడక్ట్స్ ఎక్కడో కాదు, మన గోదావరిఖనిలోనే మన సింగరేణి కుటుంబాలే వాడుకునేలాగా మనం ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే క్వాలిటీ మెయింటైన్ చేయడం ఇంపార్టెంట్ ఇందులో. మీరు కనుక క్వాలిటీ మెయింటైన్ చేస్తే రేటు మీరు అనుకున్నట్టుగా పెడదాము. ఈ మన కుటుంబాలనే మనం టార్గెట్ చేసుకొని బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు అన్నది కూడా నా ఒపీనియన్ ఉండే. అట్లానే నేను ఇది కూడా మాట్లాడా, ఏది చేనేత లక్ష్మి వాళ్ళతో కూడా మాట్లాడాను. ఆ తర్వాత ఫర్దర్ డెవలప్మెంట్ నన్ను ఎవరు అడగలేదు, నేను చేయలేదు. Because మీకు కదా ఇంట్రె ఇంట్రెస్ట్ అండ్ ఎంతూజియాజం ఉండాల్సింది. నాకు ఎన్నో పనులు ఉన్నవి. మీరు if you want to do something మీరు నన్ను కన్సల్ట్ చేస్తే నేను నేను చేయగలను. నేను ఒక ఒక అవకాశం ఇచ్చాను, ఆ తర్వాత వాడుకోవడం అనేది మీ చేతులలో ఉంటుంది. స్టిల్ మన ఆర్జీ వన్ ఏరియా నుంచి వెళ్ళిన సింగరేణి సేవా సమితి సభ్యులు నిజంగా ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తీసుకువచ్చారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు, అభినందనలు. ఎందుకంటే
ఒక సుమారుగా ఆర్జీ వన్ ఏరియాలో ఆరు వందల మంది లేడీస్కి సుమారు పద్దెనిమిది కోర్సులలో ట్రైనింగ్ ఇవ్వడము, ట్రైనింగ్ పూర్తి చేసుకోవడము, వాళ్ళందరూ ఈరోజు ఎగ్జామ్ ఇవ్వడము, ఆ సర్టిఫికెట్లు తీసుకో త్వరలోనే తీసుకోపోవడం అనేది సంతోషకరం. సేవ అనేది మన గౌరవ బలరాం నాయక్ గారు చైర్మన్ గారి యొక్క ఆధ్వర్యంలో ఒక గొప్ప ప్రోగ్రామ్గా నడుస్తున్నది. కొన్ని ఏండ్ల నుంచి, ఇందాకనే అనుకున్నాం, ఇరవై ఐదేండ్ల నుంచి ఈ ప్రోగ్రాము విజయవంతంగా ఈ చుట్టుపక్కల ఉన్న ఏరియాలు, సింగరేణి ఉద్యోగులు వారి యొక్క కుటుంబ సభ్యులకు, చుట్టుపక్కల ఉన్న యువతులకు, వారి యొక్క ఫ్యామిలీ మెంబర్స్కు స్వయం ఉపాధి మరియు కొన్ని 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 శిక్షణలు ఇప్పించే దాంట్లో కొన్ని వేల మందిని సింగరేణి మొత్తంలో తయారు చేయడం జరిగింది. అది కంపెనీకి చాలా సంతోషాన్ని ఇచ్చే ఒక అంశం. అట్లనే మీ అందరికి కూడా అభినందనలు, ట్రైనింగ్ సక్సెస్ఫుల్గా పూర్తి చేసుకున్నందుకు. నాకు రిపోర్ట్ వచ్చింది మంచిగా, అందరు చాలామంది ఉత్సాహంగా అందరూ కంప్లీట్ చేసుకున్నందుకు మరొకసారి అభినందనలు మీ అందరికీ. అట్లనే ఎన్నో వేల మంది దీనిలో ట్రైనింగ్ పొంది వాళ్ళంతట వాళ్ళ కుటుంబాలకు కావాల్సిన కుట్లు అల్లికలు అయితేనేంటి, ఇట్లా బ్యూటీషియన్గా కానీ సొంతంగా పెట్టుకున్న సందర్భాలు కూడా ఎన్నో ఉన్నాయి. వాళ్ళంతట వాళ్ళు సొంతంగా సంపాదించుకునే స్థాయి కూడా వచ్చిన వాళ్ళ సందర్భాలు ఉన్నాయి. వాళ్ళందరూ ఆదర్శం, వారందరూ కూడా అభినందనలు. సో ఇది ఇట్లనే ముందుకు పోవాలి. కంపెనీ కూడా సిద్ధంగా ఉన్నది. ఈ చుట్టుపక్కల ఉన్న లేడీస్కి కానీ, కుటుంబ సభ్యులకు కానీ, చుట్టుపక్కల ఉన్న అమ్మాయిలకు కానీ, వీరందరికీ ట్రైనింగ్ ప్రోగ్రాంలు ఏమైనా ఇవ్వాలన్నా కానీ మీ తరపు నుంచి సలహాలు ఏమన్నా ఉన్నా కానీ మీరు అందించవచ్చు. సో మరింతగా దీని ఇట్లనే ముందుకు తీసుకోవాల్సిందిగా అనితా లలిత్ కుమార్ గారిని రిక్వెస్ట్ చేయడం జరుగుతున్నది. మీరు ఇంకేమన్నా కొత్తగా సేవా బిల్డింగ్ ఏదైతే స్కూల్కి ఇవ్వడం జరిగింది, దానికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు. అట్లే కొత్త సేవా బిల్డింగ్ను కూడా తొందరలో ప్రారంభించుకొని మరింత మరింత ఉత్సాహంగా ఈ యొక్క సేవా కార్యక్రమాలు ముందుకు తీసుకుపోవాల్సిందిగా, దానికి కంపెనీకి కావాల్సిన అన్ని సహాయ సహకారాలు అందిస్తుందని హామీ ఇస్తూ.
రాజీ మార్గమే రాజమార్గమని, కక్షలు కారుణ్యాలతో ఏమీ సాధించలేమని, రాజీ పడితే ఇద్దరు గెలిచినట్లేనని రామగుండం పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా అన్నారు. ఈ మేరకు ఈరోజు ఓ ప్రత్యేక ప్రకటనను సిపి విడుదల చేశారు. ఈ నెల పదమూడున జరగనున్న జాతీయ లోక్ అదాలత్లో కక్షిదారులు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. లోక్ అదాలత్ ద్వారా సత్వర న్యాయం జరుగుతుందన్నారు. రాజీ పడదగిన కేసుల్లో క్రిమినల్ కంపౌండింగ్ కేసులు, సివిల్ తగాదా కేసులు, ఆస్తి విభజన కేసులు, కుటుంబపరమైన నిర్వహణ కేసులు, వైవాహిక జీవితానికి సంబంధించిన కేసులు, బ్యాంకు రికవరీ, టెలిఫోన్ రికవరీ కేసులు, విద్యుత్ చౌర్యం, చెక్ బౌన్స్ కేసులు, ఇతర రాజీ పడ్డదగిన కేసుల్లో కక్షిదారులు రాజీ పడాలని సూచించారు. రాజీ మార్గం రాజమార్గమని చిన్న చిన్న కేసులతో కక్షలు పెంచుకొని కోర్టుల చుట్టూ తిరుగుతూ సమయాన్ని, డబ్బులను వృధా చేసుకోవద్దని సిపి సూచించారు. జ్యుడిషియల్ డిపార్ట్మెంట్ ఇచ్చిన ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలన్నారు. పోలీస్ అధికారులు, కోర్టు విధులు నిర్వహించే కానిస్టేబుళ్లు, పోలీస్ సిబ్బంది రాజీ పడదగిన కేసులను గుర్తించి ఇరు వర్గాల వారిని పిలిపించి కౌన్సిలింగ్ నిర్వహించి రాజీ పడేటట్లు అవగాహన కల్పించాలని సూచించారు. లోక్ అదాలత్ ద్వారా బాధితులకు సత్వర న్యాయం జరుగుతుందని పోలీస్ కమిషనర్ తెలిపారు. మంచిర్యాల జిల్లా చెన్నూరు మండలం సోమన్పల్లి గ్రామ గోదావరి లిఫ్ట్ ఇరిగేషన్ వద్ద ఒక మగ మృతదేహం కొట్టుకొచ్చింది. అయితే ఈ నెల ఆరున గోదావరిఖని నగర శివార్లోని గోదావరి నది బ్రిడ్జి మీద నుంచి గణేష్ నిమజ్జన సమయంలో రామగుండం అక్బర్ నగర్కు చెందిన రాజేష్ గోదావరి నదిలో పడిపోయాడు, గల్లంతయ్యాడు. అప్పటి నుంచి అతని కోసం గోదావరిఖని ఏసీపీ ఎం రమేష్ నేతృత్వంలో పోలీసులు గోదావరి నదిలో వెతుకులాట చేశారు. డ్రోన్తో గోదావరిని కలయ తిరిగారు. సోమన్పల్లి లిఫ్ట్ ఇరిగేషన్ వద్ద కనిపించిన ఈ మృతదేహం రాజేష్దిగా అనుమానించారు. అతని మీ శరీరం మీద ఉన్న వస్తువులను బట్టి అతని మృతదేహంగా పోలీసులు అనుమానించగా రాజేష్ తల్లిదండ్రులు ఇందుకు నిర్ధారణకు రాకపోవడంతో మృతదేహం ఎముకలను డిఎన్ఏకు నిర్ధారణ కోసం పంపుతున్నట్లుగా పోలీస్ అధికారులు చెప్పారు. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్తే.